మనకు పేపర్ వర్క్ అంటే ఇష్టం లేకపోయినా ఆర్థిక జీవితంలో ఇబ్బందులు లేకుండా ఉండాలనుకుంటే పాన్ కార్డు మనకు అత్యుత్తమ సహాయకుడు. ఊహించుకోండి, మీరు ఆర్థిక ప్రపంచంలోకి అడుగు పెడుతున్నారు. అది మీ మొదటి బ్యాంకు ఖాతా తెరవడం కావచ్చు, స్టాక్స్ లో పెట్టుబడి పెట్టడం కావచ్చు, లేదా మీ కల కారును ఈ ఎంకట్లో కొనడం కావచ్చు. ఈ కలలన్నింటినీ నిజం చేసే ఒక హీరో ఉదయ్ వెనుకుంటాడు. అవును, మీరు ఊహించినట్లే, అదే పాన్ కార్డు. ఇప్పుడు మీరు పాన్ కార్డు నిజంగా దేనికి ఉపయోగపడుతుంది అని అడగొచ్చు. సరే, దాన్ని మీకు సులభంగా వివరిస్తాను. పాన్ లేదా పర్మనెంట్ అకౌంట్ నంబర్ అనేది భారతదేశంలో మీ ఆర్థిక గుర్తింపుగా పనిచేసే సీమ్ అంకెల ప్రత్యేక సంఖ్య. మీరు మీ బ్యాంకులో ఐదు వేల రూపాయలకు పైగా డిపాజిట్ చేసినా లేదా లోన్ పొందాలనుకున్నా మిమ్మల్ని అడిగే మొదటి విషయం మీ పాన్ కార్డు. పెద్ద లావాదేవీల గురించి మాత్రమే కాదు, స్టాక్ మార్కెట్లోకి ప్రవేశించాలని ప్లాన్ చేస్తున్నారా? మీకు పాన్ కార్డు అవసరం. మ్యూచువల్ ఫండ్స్తో మీ భవిష్యత్తును సురక్షితం చేసుకోవాలని ఆలోచిస్తున్నారా? అవును, మళ్ళీ పాన్ కార్డు అవసరమే. ఇది డబ్బుకు సంబంధించిన అన్ని విషయాలకు ఉపయోగపడే సర్వసాధనం లాంటిది. ఇక్కడ ఒక ప్రోటిప్: మీకు అప్పాట్ ఏలిల్లు లేదా అంతకంటే తక్కువ వయసు ఉంటే, మీకు ఇంకా పాన్ కార్డు లేకపోతే దాన్ని పొందే సమయం వచ్చింది. ఇది పెద్ద అర్హిక.